శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున మేషరాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఈ మార్పు కలుగుతుంది. ఈ రోజు మీరు పరీక్ష సమయం అనుకోండి, లేదా ఈ రోజున మీ యొక్క మనసు తేలిక పడుతుంది అనుకోండి, లేకపోతే ఎప్పటికైనా తెలియాల్సిందే ఈ రోజున తెలుస్తుంది అనుకోండి. మీ మనసును మాత్రం దృఢంగా ఉంచుకోండి. భగవంతుణ్ణి నమ్మడం మాత్రం మీరు మానివేయకూడదు. ఎప్పుడైనా కూడా భగవంతుణ్ణి నిందించడం, భగవంతుణ్ణి మాట అనడం చేయకూడదు. ఏంటి నాకు ఈ శని, ఎందుకు నన్ను ఇలా శని పట్టి పీడిస్తుంది, ఇలాంటి మాటలు జూజాయిగా వదిలేస్తూ ఉంటారు. మేషరాశి జాతకులు ఈ మాటల విషయంలో ఇకనైనా అప్రమత్తంగా ఉండండి. ఏదైనా మన కర్మ ఫలమే మనం అనుభవిస్తూ ఉంటాము. చేసిన తప్పులు కొన్ని తెలియక చేస్తాము, కొన్ని తెలిసి చేస్తాము. కొన్ని పరిస్థితుల వలన మన యొక్క మనసు ఆ విధంగా కూడా ఆలకించవచ్చు. ఇది గ్రహస్థితి, మీ గ్రహస్థితి వల్ల మీరు పొందుతున్న పరిస్థితి. కానీ శని భగవానుని నిందించడం, భగవంతుణ్ణి నిందించడం మానుకోండి. శని ఎప్పుడూ కర్మ ఫలాన్ని ఇస్తాడని మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు బాగా తెలుసును. శని భగవానుడు మంచికి మంచి, చెడుకి చెడు ఫలితాలు ఇస్తాడు. కానీ ఈ రోజున మాత్రం శని భగవానుని యొక్క అనుగ్రహంతోనే ఈ మ్యాటర్ మీకు తెలుస్తుందని చెప్పొచ్చు. మీకు ఈ రోజున ఒక షాకింగ్ మ్యాటర్ అయితే తెలుస్తుంది. మేషరాశి జాతకులు ఈ మ్యాటర్ తెలిసాక మీ కాళ్ల కింద భూమి కంపించక మానదు. కానీ ఆ విషయం తెలుసుకుని మీరు స్థితిగతుల్లో మార్పులు తెచ్చుకోవద్దు. సిద్ధంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ వీడియోలో మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనం ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సబ్స్క్రైబ్ అలాగే మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడాను మంచిగా ఉంటుంది. ఈ రాశి వారు కొత్త ఆలోచనలు, సృజనాత్మకత, ప్రగతికి దారి తీసే మార్గాలు తెలుసుకుంటారు. కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న మానసిక అస్థిరత కొద్దిగా తగ్గుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వారు మానసికంగా ఈ రోజున తేలిక పడే రోజని చెప్పొచ్చు.
పనుల్లో స్పష్టత, బాధ్యతతో వ్యవహరిస్తారు. ముఖ్యంగా పాత సమస్యలపై మీరు పరిష్కార దిశలో అడుగులు వేస్తారు. ఇంటిలోని పెద్దల అనుమతితో లేదా వారి ప్రోత్సాహంతో కొన్ని నిర్ణయాలు అయితే మీరు తీసుకోవచ్చు. స్నేహితులు లేదా సహచరులతో కూడిన సమావేశాల్లో మీరు మీ విషయాలను ధైర్యంగా వెల్లడించగలుగుతారు. ఇది మీ పరస్పర అవగాహన పెరిగే దారిగా మారుతుంది. ఇక నైతిక విలువలు, బాధ్యతలపై ఈ రోజున ఈ రాశి జాతకులకు శ్రద్ధ అనేది అమితంగా ఉండబోతుంది. వీరికి పుట్టుకతో ఉన్న శ్రద్ధే అయినా ఈ రోజున ఇంకాస్త బాధ్యత ఎక్కువ అయ్యింది అనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు అయితే గనక ఈ రోజున కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. అనుకోకుండా మీపై వచ్చిన ఒక బాధ్యత మీరు తల వంచకుండా నిర్వహిస్తారు. ఇక ఈ రోజున ఈ రాశి వారి జాతకులకు ఒక షాకింగ్ మ్యాటర్ తెలుస్తుంది. ఆ మ్యాటర్ తెలిసాక ఈ రాశి వారి గుండె జల్లుమంటుంది. ఈ రాశిలోని వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ఈ రోజున షాకింగ్ విషయాలు తెలియబోతూ ఉన్నాయి. అనుకోకుండా మీపై వచ్చిన ఒక బాధ్యత మీరు తల వంచకుండా నిర్వహిస్తారు. ఇది మీ పరిపక్వత చూపిస్తుంది. ఇది ఒక పరీక్ష అనుకోండి, ఉద్యోగంలో పెడుతున్న పరీక్ష అనుకోండి, లేకపోతే భగవంతుడే పెడుతున్న పరీక్ష అనుకోండి. మీరు ఉద్యోగం చేసే చోటన మీ యొక్క సహోద్యోగులు కానీ లేదా అందులో పనిచేసే వేరే వర్గం వారు ఎవరైనా కానీ, అంటే మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నట్లయితే లేదా వ్యాపారం చేస్తున్నా ఇంకా ఏదైనా పని చేస్తూ ఉన్నా మీతో పాటు పనిచేసే కొందరు వ్యక్తులు మీ పైన కక్ష కట్టబోతున్నారు. అంటే మీరు అందరికంటే ఎక్కువగా పని చేయడం వల్ల కానీ లేదా అందరికంటే ఎక్కువగా ప్రశంసలు మీరు పొందడం కానీ ఈ విషయాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి మిమ్మల్ని ఎలాగైనా అణగద్రొక్కాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజున మీకు వారెవ్వరో తెలిసిపోతుంది. ఇక మీరు ప్రతి విషయంలో ఏ పనిలో అయినా సరే వెనక ముందు చూసుకుని మీరు పని చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు పని చేసే చోట మిమ్మల్ని నమ్మేవారు ఎవరు, ముంచేవారు ఎవరు అనేది ఆలోచించుకుని మీ పని మాత్రం మీరు చేసుకోండి. ఇక ఎవరైతే మిమ్మల్ని నష్టపరచాలని చూస్తున్నారో వారిని మీరు తెలుసుకుని ఖచ్చితంగా దూరం పెట్టండి. ఇక ఈ రాశిలోని వ్యాపార రంగంలోని వారికి ఇది ఒక కొత్త దశను సూచిస్తుంది. గతంలో మీరు చేసిన పెట్టుబడులకు ఈ రోజున మొదటి లాభ సూచనలు కనిపించవచ్చు. కానీ ఏ కొత్త ఒప్పందాలు చేయకముందు అన్ని కాగితాలను నిశితంగా పరిశీలించడం మంచిది. లేదా మనోచాంచల్యంతో ఇబ్బందులు పడతారు. ఇతరుల మాటలు నమ్మి త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత భ్రమలు కూడా రావచ్చు. ఇక బ్యాంకు లావాదేవీల్లో కొంత జాప్యం ఏర్పడవచ్చు. కానీ చివరికి అది మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార భాగస్వామ్యులను కనుగొనడంలో విజయమైతే సాధిస్తారు.
ఇక ప్రేమ సంబంధిత విషయాల్లో ఈ రోజు భావోద్వేగాలు అధికంగా కనిపించవచ్చు. మీరు చెప్పే మాటలు ఇతరులకు ఎలా వినబడుతున్నాయో గమనించకుండా మాట్లాడితే చిన్న చిన్న గందరగోళ స్థితి తలెత్తవచ్చు. ఓపికగా సమాధానం ఇవ్వగలిగితే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. ఇక మీ దాంపత్య జీవితంలో ఒకరిపై మరొకరికి బాధ్యత పెరగడం గమనించవచ్చు. కుటుంబ సభ్యుల సహకారం ఉండడం వల్ల కొన్ని సమస్యలు సమయానుకూలంగా పరిష్కారం అవుతాయి. పిల్లలతో సమయాన్ని గడిపే అవకాశం ఇప్పటికీ ఈ రోజుకొస్తుంది. దాంతో మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపిస్తారు. ఇక ఈ రోజు మీరు ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు తప్పవని గుర్తుంచుకోండి. మానసిక ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు కాస్త పెరిగినట్లు అనిపించవచ్చు. కాబట్టి ఉదయం సమయంలో సాధారణ వ్యాయామం, శ్వాస నియంత్రణ సాధన, ప్రాణాయామం వంటి వాటిని ఆచరించగలిగితే మీకు మంచి శక్తివంతమైన రోజుగా ఉంటుంది. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా ఈ రాశి జాతకులకు ఎంతో మేలు కలగచేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.